మహాశయులారా, ఇప్పుడు కార్యక్రమం ప్రారంభమవుతున్నది. కళావర ప్రసాదం కీర్తిశేషులు విస్సా వెంకట సత్య వరప్రసాద్ గారి స్మారక పురస్కార సభ దివి 7/7/12 శనివారం, వేదిక ప్రసాద్ మాస్టర్ గారి యొక్క సుగృహం. ఇది ఒక రకమైన విచారకరమైనటువంటి విషయమే అయినా ఒక రకంగా శాశ్వతమైనటువంటి చిరస్మరణీయమైనటువంటి కీర్తిని నిలపడానికి గాను ఈ స్మారక అవార్డు ఏర్పాటు చేసి ఇక్కడ కొంతమంది విశిష్ట సభ్యులకు వివిధ రంగాలలో కృషి చేసినటువంటి వారికి ఇక్కడ సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ముందుగా శ్రీ కప్పగంతుల సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ వేద పురస్కారంగా సభా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మరి కుటుంబంలో ఉండేటువంటి పెద్ద మరి మనకి చిన్నతనంలోనే ప్రభుత్వ సేవలంది సమర్థుడు అంటూ కార్యదీక్షను నిలిపినటువంటి విస్సా రాధాకృష్ణ గారిని.